తెలంగాణలో రాజకీయాలు వేగంగా మారిపోతున్నాయి. హామీల అమల్లో కాంగ్రెస్ పార్టీ విఫలమవడం, రేవంత్ రెడ్డి అన్ని అంశాల్లో పూర్తిగా విఫలమవుతుండటంతో బీఆర్ఎస్ పార్టీకి ఆదరణ పెరుగుతోంది. ప్రజలు కేసీఆర్ ను మరోసారి ఆకాంక్షిస్తున్నారని పలు సర్వేల్లో వెల్లడవుతుంది. రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా గులాబీ పార్టీ విజయ కేతనం ఎగరవేస్తుందని తేలుతోంది. ఇంకా ఎన్నికల ప్రకటన రాకముందే బీఆర్ఎస్ పార్టీకి ఫుల్ జోష్ వచ్చింది. ఆ పార్టీకి బూస్ట్ ఇచ్చేలా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఆ పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ విద్యార్థి విభాగంలో బీఆర్ఎస్విని విలీనమైంది.
బీజేపీకి చెందిన ఏబీవీపీలో కీలక నాయకుడిగా బంటు సందీప్ అక్కడి రాజకీయాలు నచ్చక కొన్నేళ్ల కిందట తెలంగాణ రాష్ట్రీయ విద్యార్థి సేన పరిషత్ ఏర్పాటు చేసుకుంటున్నాడు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో బంటు సందీప్ టీఆర్ఎస్వీపీని విస్తరించి అనేక విద్యార్థి ఉద్యమాలు నిర్వహించాడు. విద్యార్థి ఉద్యమాలు నిర్మిస్తూ విద్యార్థుల పక్షాన పోరాటం చేస్తున్నాడు. అయితే విద్యారంగంలో పూర్తిగా విఫలమైన రేవంత్ రెడ్డిపై పోరాటం చేసేందుకు కొండంత బలం కావాల్సి ఉండటంతో బంటు సందీప్ తన విద్యార్థి సంఘాన్ని బీఆర్ఎస్ పార్టీలో విలీనం చేయాలని నిర్ణయించాడు. గులాబీ పార్టీ విద్యార్థి విభాగం బీఆర్ఎస్వీలో విలీనం చేశాడు. అతి తక్కువ సమయంలో అన్ని విధాలుగా విఫలమైన కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని ఎండగడుతూ ప్రజల పక్షాన పోరాడుతున్న బీఆర్ఎస్ పార్టీకి తాము అండగా ఉంటామని తెలంగాణ రాష్ట్రీయ విద్యార్థి సేనా పరిషత్ నాయకులు ప్రకటించారు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యేలా తాము సైతం మద్దతుగా నిలిచేందుకు బీఆర్ఎస్లో విలీనం అవుతున్నట్లు బంటు సందీప్ తెలిపారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి నేతృత్వంలో B R S party working president K T R సమక్షంలో టీఆర్ఎస్వీఎస్పీ బీఆర్ఎస్ పార్టీలో లాంఛనంగా విలీనమైంది. సూర్యాపేట నుంచి పెద్ద ఎత్తున వాహనాల్లో సుమారు ఎనిమిది వందల మంది యువకులు తెలంగాణ భవన్కు చేరుకుని గులాబీ కండువా కప్పుకున్నారు. విద్యార్థి సంఘం విలీనంలో బీఆర్ఎస్ పార్టీకి జోష్ వచ్చింది. ముఖ్యంగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగానికి నల్గొండ జిల్లాలో కొండంత బలం లభించింది. స్థానిక సంస్థల ఎన్నికల ముంగిట విద్యార్థి సంఘం విలీనంతో బీఆర్ఎస్ పార్టీలో జోష్ వచ్చింది. ఇదే స్ఫూర్తి, ఉత్సాహంతో గులాబీ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలకు సంసిద్ధమవుతోంది.